ఒక సేవకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు సమాధానంగా చేర్చుకోవాలా. ఆ సేవకుడితో నీ బాధలు, నీ కష్టాలు, నీ శ్రమలు ప్రతిదీ కూడా చెప్పుకుని ఆ సేవకుడిని సంతోషపరిచి నువ్వు పంపించి, ఇంటిలో నుంచి పంపించు. అక్కడ ఉన్నటువంటి నాతో పాటు వస్తున్నటువంటి సమాధానం అక్కడ విడిచిపెడతాం. ఆ సమాధానంతో మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ఈరోజు నా సేవకులు అంటే లెక్కలేదు. ఏదో తాత్కాలికమైనటువంటి సేవకులు చూస్తున్నారు. ఏదో జీతాలు ఇచ్చి జీతాలు ఇస్తున్నాం కాబట్టి మా ఇంటికి వస్తున్నాడో ఒకవేళ మీరు అనుకోవచ్చు. ఈ బలిపీఠం మీద ఉండి చెప్తున్నాను, ఎవరు కూడా నాకు జీతాలు ఇవ్వట్లేదు. ప్రభు కొరకు మొత్తం సమస్తమును విడిచిపెట్టి, లేకపోతే ప్రభు కొరకు ఖర్చు పెట్టాము. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, నిజంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నానే వాళ్ళు లేనిటువంటి చోట ఈ విధంగా సేవ చేస్తున్నామంటే ప్రభు చూపించాడు ఈ ప్రాంతానికి వెళ్ళమని వచ్చాం. వచ్చిన తర్వాత ఆ సేవకుల్ని చేర్చుకునేటువంటి వారు ఏ విధంగా ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించండి. అంటే మీ మనసులో సేవకునికి చోటు ఇవ్వట్లే, తాత్కాలికమైనటువంటి సేవకులుగా చూస్తున్నారు. సేవ కొరకు సమర్పించుకుని కష్టపడి సువార్తను ప్రకటించి ఆయా ప్రాంతాలకు వెళ్ళి, ఇప్పుడంటే లాక్డౌన్ కాబట్టి మీరు రావట్లేదు, కానీ మేము ప్రారంభంలో ఏ విధంగా కష్టపడ్డామో అది ప్రభుకు తెలుసు. అందుకనే తక్కువ సమయంలోనే, తక్కువ సమయం నాకంటే ముందుగానే కొన్ని ఇంచుమించుగా 30 సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి వాళ్ళు ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఎక్కడ వేసినటువంటి గొంగలు ఎక్కడే ఉంది. ఈ రోజున ఈ మిస్పా ప్రార్థన మందిరాన్ని ఆశీర్వదించాడంటే ఒకసారి ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. మీ పాడి పంటలను దేవుడు ఆశీర్వదిస్తాడు. సేవకుల్ని చేర్చుకునేటువంటి వారి ఇల్లు యోగ్యముగా ఉండాలి. ఆ ఇల్లు సమాధానముగా ఉండాలి. సేవకుడు ఇంట్లోకి వస్తే సంతోషంగా రావాలి. అమ్మా సమాధానముగా ఉన్నారా? యెషయా ఇంటికి ఒక దైవజనుడు వెళ్ళాలని ప్రయాణం వెళ్తాడు ఆ ఊరికి. ప్రభు చెప్తాడు, పలానా ఊరికి వెళ్ళి అక్కడ యెషయా అనే ఒక వ్యక్తి ఉంటాడో, అతనికి 7 కుమారులు ఉంటారో, నీ వెళ్ళి అతనితో చెప్పు, అందరినీ పిలిపించి ఒక చిన్న కూటమి పెట్టుకోండి, కూటమి పెట్టించు, అక్కడ నేను చెప్తున్నటువంటి ఆ వ్యక్తిని నువ్వు అభిషేకించు, ఇశ్రాయేలు ప్రజల మీద నేను రాజుగా చేస్తాను. వెళ్ళు, యెషయా ఇంటికి వెళ్ళి ఆ పిల్లలందరినీ పిలిపించు.
ఆ కుటుంబాన్ని అంతా పిలిపించి అక్కడ ఆ వ్యక్తిని నువ్వు అభిషేకించని పంపితే వెంటనే ఒక దైవజనుడు ఆ ఊర్లో అడుగు పెట్టగానే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ భయపడిపోతూ ఉంటారు. అర్థమైందా? సేవకుడు అడుగు పెడితే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ భయపడతారు. ఆ ప్రజలు అడుగుతున్నారు, అయ్యా దైవజనుడా, మా ఊర్లో సమాధానముగా నువ్వు అడుగు పెడుతున్నావా? చూడండి, ఈ రోజు నీ కుటుంబంలో సేవకుడు సంతోషంగా అడుగు పెట్టకపోతే ఆ ఇల్లు ఏమైపోతుంది? తెలుసా? నరకమైపోతుంది. ఆ ఇల్లు నరకమైపోతుంది. ఇంటికి సమాధానం ఉండదు. సేవకుడిని దేవుడు అంతగా ఘనపరిచాడు. అందుకనే ఈ రోజున సేవకుడు నీ ఇంటికి వస్తున్నప్పుడు నీ ఇంట్లో సమాధానము కావాలంటే ఫస్ట్ నీ సేవకుడిని ప్రేమించాల. కొంతమందికి ఆ ప్రేమ లేదు.